ఇంతింతై వటుడింతై అన్నట్లుగా icon star Allu Arjun pan India లెవెల్లో తనకంటూ ప్రత్యేకంగా ఓ ఆర్మీని క్రియేట్ చేసుకుంటున్నాడు. టాలీవుడ్లో ఏ హీరోకు సాధ్యం కాని ఫ్యాన్ బేస్ని బన్నీ నార్త్ ఇండియాలో సొంతం చేసుకున్నారు. బీహార్లోని పాట్నా వేదికగా జరిగిన Pushpa two trailer launch event చూస్తే అల్లు అర్జున్కి నార్త్ ఇండియాలో ఎంత క్రేజ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ క్రమంలోనే ఈ సినిమా ట్రైలర్ లాంచ్ ఈవెంట్కు సంబంధించి ఉత్తరాదిలో అరుదైన రికార్డును ఖాతాలో వేసుకున్నారు Allu Arjun. Pushpa two trailer వేడుకను బీహార్ రాజధాని పాట్నాలోని గాంధీ మైదానంలో జరిగిన విషయం తెలిసిందే. అయితే ఈ వేడుకతో అల్లు అర్జున్ అరుదైన రికార్డును నమోదు చేశారు. ఇప్పటివరకు ఉత్తరాదిలో ఏ నటుడికి రాని విధంగా ఒక హీరో సినిమా వేడుకకు రెండు లక్షల మందికి పైగా హాజరైనట్లు తెలుస్తుంది. ఇంతకు ముందు ఈ రికార్డు షారుఖ్ ఖాన్ పేరిట నమోదైంది. రెండు వేల పదకొండులో షారుఖ్ నటించిన డాన్ టూ సినిమాకి పాట్నాలో ఇదే రేంజ్లో అభిమానులు రాగా ఇప్పుడు మళ్లీ అదే రేంజ్లో కనిపించడంతో ఇండియాకి కొత్త సూపర్ స్టార్ వచ్చారని, షారుఖ్ తర్వాత ఆ రేంజ్ ఉన్న హీరో అల్లు అర్జున్ మాత్రమేనని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. మరోవైపు ముంబైలో పుష్ప టూ ప్రమోషన్స్లో భాగంగా షారుఖ్ ఖాన్ చీఫ్ గెస్ట్గా హాజరు కాబోతున్నట్లు సమాచారం.